సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ పార్లమెంట్ స్థానానికి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సురేష్ షెట్కర్ నామినేషన్ కార్యక్రమానికి ఆందోళన నియోజకవర్గం జోగిపేట పట్టణం నుండి భారీ ఎత్తున కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తరలి వెళ్లారు. జహీరాబాద్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా సురేష్ షెట్కర్ సంగారెడ్డిలో రిటర్నింగ్ అధికారి క్రాంతి వల్లూరికి నామినేషన్ పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు మాట్లాడారు. జహీరాబాద్ స్థానాన్ని తప్పకుండా కాంగ్రెస్ కైవసం చేసుకుంటుందని ధీమా వ్యక్తం చేశారు.
ఇవాళ మన కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి సురేష్ షెట్కర్ గారు నామినేషన్ వేస్తా ఉన్నారు. ఆ నామినేషన్ ప్రక్రియలో అందోల్ జోగిపేట మున్సిపాలిటీ పరిధిలో ఉన్న నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరు భారీ సంఖ్యలో తన తోడు ఉండి కాంగ్రెస్ పార్టీ విజయం కోసము పాటలు పడే ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా ఇవాళ సుమారుగా ఐదు వందల నుంచి వెయ్యి మధ్యలో కార్యకర్తలు, నాయకులు అందరు కలిసి సంగారెడ్డికి వెళ్ళి నామినేషన్ వేయబోతున్నాము. ఏ విధంగా అయితే అసెంబ్లీ ఎలక్షన్లో కేసీఆర్ ప్రభుత్వాన్ని జరిపేసి కాంగ్రెస్ ప్రభుత్వం చేసుకున్నామో, రైతు ప్రభుత్వం ఎట్లయితే ఏర్పాటు చేసుకున్నామో, రేపు కేంద్రంలో ఉన్న బీజేపీని జరిపేసి కూడా మన రైతులకు కానీ దేశాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ రానున్న ఎలక్షన్లో, పార్లమెంట్ ఎలక్షన్లో వచ్చే నెల పదమూడో తారీఖున్న ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీకి ఓటేసి మన దేశాన్ని కూడా కాపాడుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను. అందుచేత ఇప్పుడు ఏదైతే సురేష్ షెట్కర్ గారు ఈడ నామినేషన్ అయిపోతున్నారో జహీరాబాద్ పార్లమెంట్ నుంచి, దామన్న నాయకత్వంలో మేమందరం కూడా ఆయన తోడుగా నిలబడేసి నామినేషన్ వేయించి ఇక్కడ నుంచి మన కార్యక్రమాలు మొదలవుతాయని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. జై కాంగ్రెస్! దామోదర్ రాజు గారి నాయకత్వం!
ఎంపీ అభ్యర్థి సందర్భంగా మన దామోదర్ రాజనరసింహ గారి సలహా సూచన మేరకు అందోల్ జోగిపేట మున్సిపాలిటీ కౌన్సిలర్ల ఆధ్వర్యం లోపల భారీ ఎత్తున నామినేషన్ కార్యక్రమానికి తరలి వెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి వార్డు లోపల మన కార్యకర్తలందరూ ఎంతో ఉత్సాహంతో ఈ నామినేషన్ కార్యక్రమాన్ని వేయడానికి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు. మరి అదే కాకుండా కార్యక్రమం అయిపోయిన తర్వాత మరియు రేపటి నుంచి కానీ సార్ ఆదేశానుసారం మన గౌరవ ముఖ్యమంత్రి మంత్రివర్యులు ఆదేశానుసారం డోర్ టు డోర్ ప్రచారం కూడా చేయాల్సిన అవసరం ఉంటుంది. ఆల్రెడీ మన ప్రతిపక్షం వాళ్ళు ఒకసారి తిరగడం జరిగింది. మనము ఇక ముందు పుంజుకొని మరియు డోర్ టు డోర్ రెండు సార్లు మూడు సార్లు మన సురేందర్ శెట్టి కానీ మన కౌన్సిలర్ల సలహాల సూచనల మేరకు మనము రాత్రింబవళ్ళు కష్టపడి మన యువ నాయకులు ఆకుల సత్యం సత్యం గారు ఇచ్చినటువంటి నలభై యాభై వేల మెజార్టీ కాకుండా లక్ష మెజార్టీ వచ్చినా కూడా అభ్యంతరం లేదు. ఆ లక్ష మెజార్టీ వచ్చినా కూడా అభ్యంతరం లేదు. కాబట్టి మనము మనం అధికారంలో ఉన్నాం కదా, మనం ఎట్లయినా గెలుస్తామని నిర్లిప్తంగా మనము ఆ ఇది కాకుండా రాత్రి వాళ్ళు కష్టపడి ఖచ్చితంగా సురేష్ శెట్టి గారిని గెలిపించాలని ఇక్కడ చేసినటువంటి నాయకులందరికీ.
జై కాంగ్రెస్!
విన్నవిస్తున్నాను.
ఈరోజు జహీరాబాద్ పార్లమెంటు సభ్యునిగా అభ్యర్థిగా సురేష్ షెట్కర్ గారు భారీ జన సందోహంతో నామినేషన్ వేయడం జరుగుతూ ఉన్నది ఈరోజు సంగారెడ్డిలో. అలాగే ఆందోళన నియోజకవర్గం నుండి భారీ ఎత్తున మా దామోదర నరసింహ గారి ఆధ్వర్యంలో మా ఆందోళన జోగిపేట మున్సిపల్ చైర్మన్ కానివ్వండి, మరి కౌన్సిలర్లు కానివ్వండి, అలాగే మాజీ ఎంపీటీసీలు, సర్పంచులు, మరి అలాగే కాంగ్రెస్ పార్టీ యువ నాయకులు, బిఎల్ఏలు అందరూ కూడా ఈ కార్యక్రమానికి సంగారెడ్డిలో ఒకటిన్నర కాబోయే మరి నామినేషన్ కార్యక్రమానికి మేము అందరం కూడా వెళ్తా ఉన్నాం.
అదే అందులోనే మేము కూడా జోగిపేట పట్టణ కాంగ్రెస్ పార్టీ తరఫున అందరూ ఐదు వందల మందితో కార్యకర్తలు వెళ్తున్నాం ఈరోజు. జై కాంగ్రెస్!
ఈరోజు
జై కాంగ్రెస్! రామన్న నాయకత్వం, రామన్న నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, జై కాంగ్రెస్!
చూడాలి డబుల్ టీవీది, డబుల్ టీవీ కాంగ్రెస్ పార్టీ రామన్న నాయకత్వం.
పోతా కదా చెప్పారు పర్మిషన్.